నేను ఈరోజు ఈ చిన్న షాప్ పెట్టుకున్నా కానీ అప్పుడు సర్పంచ్ గిన స్కూల్ ఫస్ట్ వస్తే ఫైవ్ హండ్రెడ్ ఇస్తా అంటే నిద్రలేని రాత్రులు చదివి చదివి రాసి రాసి చదివి స్కూల్ ఫస్ట్ అయితే వచ్చిన నేను. స్కూల్ ఫస్ట్ వచ్చి చిన్నప్పుడు మొత్తం స్కూల్ ఫస్ట్ వచ్చిన, అంటే ఎయిత్ వరకు అట్లా వచ్చినాక ఏమైంది అని అంటే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా. ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాక ఇట్లా కొమ్ములు వచ్చినాయి నాకు బాగా. ఏ నేనే టాపర్ను నేనే కదా అని ఏం చేసిన, ఎయిత్ నైన్త్ టెన్త్ ఈ మూడు సంవత్సరాలు లో అయింది. ఎయిత్ వరకు బాగానే చదివిన, ఎయిత్లో కూడా ఫస్టే, కాకపోతే సెవెంత్లో వచ్చింది అనుకున్నా ప్రైజ్ మనీ. ఇక నైన్త్ టెన్త్ ఇక నేనే, నాకన్నా ఎవ్వడు దూసుకెళ్ళడు ఎవడు చదవడు అనుకున్నా. అనుకున్నాక ఏమైంది అంటే నైన్త్ టెన్త్ నా వెనుక ఉన్న లో వాళ్ళు ఇక నేను ఎక్కువ నైన్త్ టెన్త్ మంచిగా చదవలే. మంచిగా చదవకపోతే నే వాళ్ళు మంచిగా అంటే నాకన్నా మంచి మార్క్స్ వాళ్ళు సంపాదించుకున్నారు. సంపాదించుకున్నాక ఏమైందని అంటే ఎక్కడ ఫే ఎక్కడ ఫెయిల్ కాలే, అన్నీ మంచిగానే పాస్ అయినా. కానీ లైఫ్ ఒకటి ఫెయిల్ అయినా. లైఫ్ ఒకటి నా అంటే మెచ్యూరిటీ లేక ఫెయిల్ అయినా. అండ్ నేను ఒకటే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, చిన్నప్పటి నుంచి మీ పిల్లలు చదివితే నా కొడుకు టాపరు, నా కొడుకు ఇట్లా ఎదుగుతాడని అయితే ఏ రోజు కూడా అనుకోకండి కలలో కూడా. నేను ఆల్రెడీ స్కూల్ ఫస్ట్ వచ్చి ప్రైజ్ మనీ తీసుకున్నామనే ఈరోజు బొచ్చలు తోముకుంటూ ఉంటానా. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చదవని పిల్లలే రేపటి అంటే రేపు చదువుతారు. ఇప్పుడు చదివితే ఇప్పుడు నా కొడుకు చదువుతాడు I'm happy అనుకోదు. ఇప్పుడు చదవని పోరగాళ్ళే రేపటికి వాళ్ళు చదువుతారు. చదివే వయసు వచ్చినప్పుడు చదువుతారు. ఇప్పుడు ఈ చిన్న సబ్జెక్టులు చదువుకుంటూ పోతే వాడు టాపర్ అవుతాడు. ఆ కరెక్ట్ లెంత్ అంటే లెంత్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు నువ్వు చదవనప్పుడు నీకు చదువు రానన్నట్టే కదా. నా నా పరిస్థితి అట్నే అయింది. ఎయిత్ వరకు బాగా చదివిన, నైన్త్ టెన్త్ నాకు హార్డ్ అయింది, నేను చదవలే, వెనుకబడ్డా, అట్నే వెనుకబడ్డా. మళ్ళీ తర్వాతకి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మంచి మార్క్స్ వచ్చినాయి, డిగ్రీ మంచి మార్క్స్ వచ్చినాయి. ఏమైంది లాస్ట్కి ఈడ కూర్చున్నా. ఆ రోజు పేపర్ దొంగతనం చేసింది నేను. ఫోర్త్ క్లాస్లో పేపర్ దొంగతనం చేసింది నేను. ఆ దొంగతనం చేసిన దాన్నేమో నేను ఇక్కడ చిన్న షాప్ పెట్టుకొని ఉన్నా. ఇంకో నలుగురు ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు చూసినావా, కృష్ణవేణి అంటే ఆమె డాక్టర్ అయింది. అప్పుడు దానికి సరిగ్గా అంటే అప్పుడు బాగా చదవకపోయేది. ఆ నెక్స్ట్ లక్ష్మణ్ అంటే ఆయన ఫిలిం ఇండస్ట్రీలో చేస్తాడు, అంటే ఇట్లా ఎడిటింగ్ దాంట్లో. మళ్ళీ రవల్ అంటే ఆమె బ్యాంక్లో చేస్తుంది. ఇప్పుడు జాబ్ లేనిది ఎవరికి? నాకు. ఎవరి మిస్టేక్ వల్ల? వాళ్ళకెందుకు జాబ్లు వచ్చినాయి అంటే ఇది కూడా చెప్తా. నేను మా ఇంట్లో పెద్ద ఆమెను, కంపల్సరీ నాకు పెళ్ళి చేస్తారు, అత్తగారింటికి పంపుతారు. మా ఇంకో కృష్ణ అంటే ఆమెకు అన్న అక్క ఉన్నది కాబట్టి అంటే అదే చదువు మీదనే ఫోకస్ పెట్టింది, నాకు ఇప్పట్లో పెళ్ళి కాలేదని. ఆ రవలి లక్ష్మణ్ కూడా వాళ్ళ అక్క ఉంది, మాకు ఇప్పట్లో పెళ్ళిళ్ళు కావు, మేము చదువుకుంటూ పోతామని వాళ్ళు చదువుకుంటూ పోయిళ్ళు. నేను ఇంట్లో పెద్దామని కాబట్టి పెళ్ళి చేసిళ్ళు, నన్ను ఎలదెంగిళ్ళు. అది మెయిన్ జరిగింది. అది మనకు ఇంట్లో ఫ్యామిలీ కూడా సపోర్ట్ ఉండాలి కంపల్సరీ. అందుకే ఇప్పుడైతే నేను ఇట్లా ఈ చిన్న షాప్ పెట్టుకుని అయితే ఉంటున్నా.